హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్కి సంబంధించి ఒక న్యూస్ అనేది సోషల్ మీడియాలో అయితే స్ప్రెడ్ అయిందనమాట. సో Talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది అని చెప్పి ఒక వ్యక్తి అయితే నిన్న సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశారు. సో ఆ యొక్క వివరాలను ఏపీ ఫ్యాక్ట్ చెక్ అయితే ఖండించింది. సో ఇలాంటి సమాచారం ఎవరు నమ్మవద్దని చెప్పిందనమాట. సో Talliki vandanam డబ్బులను ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని నమ్మవద్దని ఏపీ ఫ్యాక్ట్ చెక్ ట్వీట్ చేసిందనమాట. సో అయితే ఇక్కడ మనకు అందినటువంటి సమాచారం ప్రకారము ఒకసారి జమ చేసినటువంటి సొమ్మును మళ్ళీ కూడా విత్డ్రా అయితే చేయలేదు. సో కాబట్టి అమౌంట్ అనేది ఒకవేళ పడితే మీరు అమౌంట్ అనేది తీయకుండా అలానే ఉంచినట్లయితే అమౌంట్ అనేది కట్ అయితే కాదండి. సో ఇక్కడ మనకు క్లియర్గా అయితే చెప్పారనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను ఇప్పుడు వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, అసలు Talliki vandanam పథకానికి సంబంధించి పేమెంట్ ఇంకా రానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు అమౌంట్ వస్తుందా రాదా అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. అయితే ఇక్కడ ముఖ్యంగా Talliki vandanam పథకానికి సంబంధించి ఫస్ట్ పేమెంట్ రిలీజ్ అయినప్పుడు చాలా మందికి కూడా పడినాయండి. సో వెంటనే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో అయితే చాలా అంటే చాలా మందికి కూడా అమౌంట్ అనేది క్రెడిట్ అయింది. తర్వాత ఈ జూలై పదో తేదీన ఎవరైతే కొత్తగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో కొత్తగా జాయిన్ అయినటువంటి పిల్లలు, అదేవిధంగా ఫస్ట్ టైం రిలీజ్ చేసినప్పుడు అమౌంట్ అనేది పడకుండా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, సో వీళ్ళందరినీ కూడా కలగలుపుకొని సో మళ్ళీ విడతలో జూలై పదో తేదీన అయితే అమౌంట్ అనేది విడుదల చేసింది గవర్నమెంట్. అయితే జూలై పదో తేదీన కేవలం కొంతమంది అంటే కొంతమందికి మాత్రమే అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరిగింది. మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కూడా కొంతమందికి అమౌంట్ అయితే పడడం జరిగింది. వాళ్ళు మెసేజ్ కూడా చేశారు, అలానే కొన్ని స్క్రీన్ షాట్స్ కూడా షేర్ చేశాను నేను గతంలో వీడియోస్ చేసినప్పుడు. అయితే ఇప్పుడు తాజాగా చూసుకున్నట్లయితే జూలై పదకొండో తేదీ నుంచి, ఓకేనా, జూలై పదకొండో తేదీ నుంచి నేటి వరకు కూడా అమౌంట్ అనేది అస్సలు పడలేదు, ఎవ్వరికి కూడా అమౌంట్ అనేది పడలేదండి. సో దీనికి వివిధ రకాల కారణాలు అనేవి చూపిస్తున్నాయి అన్నమాట. సో ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ నందు చెక్ చేసుకుంటూ ఉండినట్లయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క పేమెంట్ స్టేటస్ నందు, అప్లికేషన్ స్టేటస్ నందు సో అమౌంట్ ప్రాసెసింగ్ అని పడ్డం, పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని పడ్డం, payment hold by department R T E అని పడ్డము, ఎన్పిసిఐ అనేది యాక్టివ్లో ఉన్న ఇన్యాక్టివ్ అనేది చూపించడం, ఇలా వివిధ రకాల కారణాలు అనేటివి స్ప్రెడ్ అయినాయి అన్నమాట. అయితే ఎందుకు ఇలా చేసింది అనేది మనకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి అనమాట. అయితే అమౌంట్ ప్రాసెసింగ్ అని ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఎప్పుడైతే ప్రభుత్వము ఇవి హోల్డ్ చేసినటువంటి ఈ అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిలీజ్ చేసినప్పుడు మళ్ళీ కూడా డబ్బులు అనేవి పడతాయి. అఫీషియల్గా డేట్ అయితే లేదు. మీరు ఎవరు కూడా ఈ Talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ డబ్బులు పడుతున్నాయి అంటే నమ్మవద్దండి. ఎందుకంటే సో మనకు ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా ఒక్కసారిగా హోల్డ్ అయిపోయినాయి. ఎక్కువగా రీజన్ అనేది payment hold by department R T E అనేది రావడం జరిగిందనమాట. ఎందుకంటే ఆర్టీఈ యాక్ట్ కింద, విద్యా హక్కు చట్టం కింద సో ఫీజు ఫీజు లేకుండా ప్రైవేట్ పాఠశాలలో సో పిల్లలు చదువుకునే దానికి అడ్మిషన్స్ అనేవి పొందినటువంటి వాళ్ళు, సో వారికి సంబంధించి అయితే payment hold by department R T E అనేది పడడం జరిగింది. ఇక్కడ అమానుషమైన విషయం ఏంటంటే ఆ ఇంట్లో ఎవరైనా చదువుకుంటూ ఉంటే వాళ్ళకి కూడా పేమెంట్ హోల్డ్ బై ఆర్టీఈ అని పడిపోయింది అనమాట. అలానే ఇక్కడ ఆర్టీఈ యాక్ట్ కింద సీట్ వచ్చినా కూడా చేరకుండా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు కూడా సేమ్ ఇదే రీజన్ అనేది చూపించడం జరిగింది. సో ఇలా వివిధ రకాల కారణాలు అనేటివి టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే ఎక్కువ శాతము పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనేది పడి ఉందన్నమాట. అందువల్ల అమౌంట్స్ అనేటివి ఒక్కసారిగా హోల్డ్ అయిపోయినాయి. అమౌంట్ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం లేదు. సో అందువల్ల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎవరైతే విద్యార్థులు అయితే ఉన్నారో సో వారికి సంబంధించి మాత్రము అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. గతంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సెకండ్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ లోపల ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే అమౌంట్స్ అనేటివి క్రెడిట్ కావడం జరిగింది. ఇది చాలా మందికి కూడా తెలిసిన విషయమే అనమాట. అయితే ఈ యొక్క అమౌంట్స్ అనేటివి ఎప్పుడు రిలీజ్ చేసేదానికి అవకాశం ఉంది అని మీరు అడిగినట్లయితే సో ప్రభుత్వం నుంచి ఇంకా కూడా ఎలాంటి స్పందన అయితే రాలేదండి. ఒకవేళ ఈ నెల ఇరవై నాలుగో తేదీన జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ అంశం అనేది తగిలినట్లయితే, అంటే ఈ యొక్క అంశం అనేది ప్రభుత్వం దృష్టికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా రెస్పాండ్ అనేది వస్తుందన్నమాట. నారా లోకేష్ గారి నుంచి రెస్పాండ్ అనేది రావాలి. ఎందుకంటే సో తల్లికి వందనం పేమెంట్ అనేది రిలీజ్ చేసినప్పుడు ఒకవేళ అమౌంట్ పడకపోతే ఖచ్చితంగా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. మీరు ఎలిజిబుల్ అయితే మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తాం, మళ్ళీ విడతలో అమౌంట్స్ అనేటివి వస్తాయి కాబట్టి అప్పుడు విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి సో ఇక్కడ మనకు నారా లోకేష్ గారికి మీరు కూడా ట్వీట్ చేయండి, సార్ ఈ విధంగా మాకు అమౌంట్ అనేది హోల్డ్ అయిపోయింది సార్, ఈ విధంగా రీజన్ అని చెప్పి ఆ స్క్రీన్ షాట్స్ తీసి పెట్టడం, ఇలా ట్వీట్ చేయండి. ఎందుకంటే మనం మనం బాధ్యత అనేది వహిస్తేనే ప్రభుత్వం నుంచి సో ఏదో ఒక అప్డేట్ రూపంలో రావచ్చు అనమాట. ఇక్కడ ఎక్కువ శాతం payment hold by department R T A అని ఎవరికైతే ఉందో సో వారికి సంబంధించి కూడా సో ఇక్కడ మండలాల వారీగా మరియు జిల్లాల వారీగా కొంతమంది ఈ యొక్క ధర్నాల రూపంలో అయితే చేస్తున్నారనే సమాచారం కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఆర్టీఈ యాక్ట్ కింద ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఉచితంగా సీట్స్ అనేటివి ఇస్తాం, అదేవిధంగా తల్లికి వందనం పేమెంట్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పినప్పుడు అమౌంట్ అనేది ఎందుకు రిలీజ్ చేయలేదని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అలానే ఆ ఇంట్లో ఎవరైనా ఉండినట్లయితే వాళ్ళకి కూడా ఆర్టీఏ అని పడిందని చెప్పి అప్లికేషన్ స్టేటస్ నందు ఎలిజిబుల్ కాదని చూపిస్తుందని చెప్పి కూడా సో ధర్నా అయితే చేస్తున్నారనమాట. సో ఈ మధ్య న్యూస్లో కూడా విన్నాను నేను. సో అయితే ఈ విధంగా తల్లికి వందనం పేమెంట్కి సంబంధించి అమౌంట్ అనేది చాలామంది కూడా అమౌంట్ అనేది పడడం లేదని చెప్పి క్లియర్గా అయితే అర్థమవుతుందండి. ఓకేనా? అమౌంట్ ఒకవేళ ఎవరికైనా పడితే తప్పకుండా నేను మీకు సమాచారం అనేది తెలియజేస్తాను. మీరు తెలుసుకోవాలనుకుంటే మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి అప్డేట్స్ అన్నింటిని కూడా మీరు తెలుసుకోవచ్చు. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఓకేనా? సో ఇదండి ఫైనల్గా తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్లకు సంబంధించి లేటెస్ట్గా ఉన్నటువంటి సమాచారం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు పేమెంట్కి సంబంధించి ఈ మధ్యలో ఎవరికైనా అమౌంట్ పడినట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thank you for watching.